Hi, hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఉగ్గాని తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఉగ్గాని కాంబినేషన్గా బజ్జీ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా మురమురాలను నానబెట్టడం కోసం ఒక బౌల్ని తీసుకొని సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ వేసిన తర్వాత మురమురాలను వేసి ఒకసారి బాగా కలిపి ఒక 2 నిమిషాలు అలాగే వదిలేయండి. ఒక 2 నిమిషాల తర్వాత మురమురాలు మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వాటర్ రాకుండా మురమురాలను మాత్రమే ప్రెస్ చేస్తూ బౌల్లోకి వేసుకోండి. ఇదే ప్రాసెస్లో మురమురాలను మొత్తం వేసుకున్న తర్వాత పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 స్పూన్ల పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఆవాలు. అలాగే ఒక 2 స్పూన్ల పల్లీలు, ఒక 2 స్పూన్ల పుట్నాలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. పల్లీలు గోల్డెన్ కలర్లోకి రాగానే సన్నగా కట్ చేసిన ఆనియన్ తరుగు, సన్నగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, మీడియం సైజుగా కట్ చేసిన ఒక టమాటా తరుగు, ఒక 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ పసుపును వేసి ఈ మిశ్రమాన్నంతా బాగా కలిపి తడిపి పెట్టిన మురమురాలను పోపులో వేసేయండి. అలాగే ఒక పావు కప్పు పుట్నాల పొడిని వేసి మురమురాలు పోపు కలిసేలా బాగా కలపండి. పోపు మొత్తం చక్కగా కలిసిన తర్వాత ఒక సగం ముక్క నిమ్మరసాన్ని వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఉగ్గాని రెడీ. ఇప్పుడు బజ్జీలను ప్రిపేర్ చేసుకుందాం. పిండి కలపడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో 2 కప్పుల శనగపిండిని వేసి జల్లెడ పట్టండి. పిండి మొత్తం జల్లెడ పట్టాక అరకప్పు ఇడ్లీ రవ్వ, హాఫ్ టీ స్పూన్ వంట సోడా, రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ జీలకర్రను వేసి కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలా అని లూజుగా కూడా కాకుండా మధ్య రకంగా కలుపుకోండి.
పిండి ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా వస్తే సరిపోతుంది. తర్వాత బజ్జీ మిరపకాయల్ని తీసుకొని మిరపకాయల కొనను కట్ చేసి చాక్తో మధ్యగా కట్స్ పెట్టి సాల్ట్ను రాయండి. ఇదే విధంగా అన్ని బజ్జీ మిరపకాయలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యాక బజ్జీ మిర్చిని పిండిలో ముంచి ఆయిల్లో వేయండి. ఇదే విధంగా అన్ని బజ్జీలను వేసిన తర్వాత గ్యాసుని లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఉగ్గానీని ప్లేట్లోకి వడ్డించి వేడి వేడి బజ్జీలతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.